Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలంలోని శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామి వారి మంగళ శాసనంతో కొత్తగూడెం భద్రాచలం వికాస తరంగిణి వారి సంయుక్త ఆధ్వర్యంలో తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో చర్ల మండలంలోని మారుమూల ఏజెన్సీ గ్రామాలైనటువంటి కోర్కుపాడు, రామచంద్రపురం ఈ రెండు గ్రామాలలో డెబ్బై కుటుంబాలకు సుమారు తొంభై వేల రూపాయలతో బట్టలు, దుప్పట్లు, బియ్యం, పిల్లలకు పలకలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో G Ramadevi, V T Kothagudem chief coordinator Kamala Rajasekhar, Bhadrachalam chief coordinator D Purushottam, Bhadrachalam coordinator Ashok, Charla P Satyanarayana, retired Singareni collieries employee Shankar, P Venkateswara Babu, Chennam Raju, Bhukya Balu, Rajyalakshmi తదితరులు పాల్గొనడం జరిగింది.
వీడియో చేస్తున్నా.
యొక్క ఆశీస్సులతో వికాస తరంగిణి అనే ఒక సంస్థని వారు స్వయంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. దేశంలో ఎన్నో ప్రాంతాల్లో కూడా ఇలాగ మీ ఇలాగా మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా సేవలు అందించమని స్వామివారు మాకు ఉపదేశం చేశారు, ఆదేశించారు. ఆ కారణంగానే ఈరోజు మన చర్ల వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఇక్కడ మేము కొత్తగూడెం ఎక్కడో దూరంగా ఉన్నాం. మేము దరిదాపు ఒక వంద కిలోమీటర్ల అవతల ఉన్నా కూడా మేము మీకోసం అని చెప్పేసి ఈ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మీరు ఇంత మారుమూల గ్రామాల్లో మేము రావడం నిజంగా ప్రకృతిని మేము ఇక్కడ చాలా ఆస్వాదించాం. నిజంగా ప్రకృతిలో పరమాత్మని దర్శించాం ఇక్కడ మేము. ఎందుకంటే మనకు పురాణాల్లో కూడా మనకి తెలుసు మీకు, రామచంద్రుడు కూడా వనవాసం పద్నాలుగేళ్ళు అడవిలో అరణ్యవాసం చేశారు, నడయాడిన భూమి మనది. అలాంటి రామచంద్రుడు తిరిగిన నడయాడిన ప్రాంతంలో మీరు ఆదివాసులుగా ఇక్కడ ఈ మారుమూల గ్రామంలో మీ చక్కటి వాతావరణంలో మీరు మంచి ఆరోగ్యంగా ఉండాలని, అలాగే మీకు ఏదో మా వంతు సహాయంగా ఈ చలిదుప్పట్లు ఈ కాలంలో మీకు ఉపయోగపడతాయని చెప్పి ఈ తేవడం జరిగింది. వీటిని మేము వితరణ చేయడానికి మీ గ్రామానికి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది మీ అందరినీ చూసి. మీకు ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలి.
ప్రభుత్వ పరంగా కూడా మీకు జరుగుతాయని మేము ఆశిస్తున్నాం. మా వికాస్ తరంగిణి చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళ ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుందని మేము మనవి చేసుకుంటున్నాం. ఒక్కసారి మీరు జై శ్రీమన్నారాయణ అని చెప్పండి. నేను చెప్పినప్పుడు జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. రమాదేవి గారు వారి సంకల్పంతోనే ఇక్కడ మన పురుషోత్తమ్ గారు, అలాగే కమలా గారు భద్రాచలం, ఆమె వికాస్ తరంగిణి అధ్యక్షులు. అంటే మేము ముఖ్యంగా శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళ ఆశీస్సులతో ఈ కర్కోటపాడు అనే మారుమూల గిరిజన ప్రాంతంలో మేము వికాస్ తరంగిణి కొత్తగూడెం మరియు భద్రాచలం చర్ల వారి ఆధ్వర్యంలో ఇక్కడ వీరి గిరిజన కుటుంబాలకి మేము ఈరోజు నిత్యావసర వస్తువులు మరియు చలి దుప్పట్లు, పిల్లలకి అక్షరాభ్యాసం నిమిత్తం పలక, బలపాలు, పుస్తకాలు, పెన్నులు మరియు బియ్యం మొదలైనటువంటి సామాగ్రిని మేము అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది.
పిల్లలకు స్వెట్టర్లు,
ఈ కుటుంబాలు ఇక్కడ దరిదాపు ఒక అరవై యాభై కుటుంబాలు ఉన్నాయి.
డెబ్బై ఐదు
మేము వితరణ చేయడం జరిగింది. దీనికి పిల్లలకి స్వెట్టర్లు మరియు పెద్దలకి శాలువలు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
పిల్లలకు స్వెట్టర్లు కూడా.
ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఇక్కడ గ్రామంలో వచ్చినటువంటి అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై.